ఆరోగ్యచిట్కాలు. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వలన శరీరంలో నీటి స్థాయిలు పెరుగుతాయి. ఫలితంగా ముఖం, పొట్ట, ఇతర శరీర భాగాలు ఉబ్బినట్లు కనిపిస్తాయి. 30 నిమిషాల వ్యాయామానికి బదులు 60 ఏళ్లలోపు వారు రోజుకి 8 నుంచి 10,000 అడుగులు, 60 దాటిన వారు 6 నుంచి 8,000 అడుగులు నడిచినా సమానమైన ప్రయోజనాలుంటాయట. కళ్ళు మంటగా ఉన్నా, ఇరిటేషన్ వస్తున్నా కాటన్ క్లాత్ను చల్లని నీటిలో ముంచి కళ్ళపై పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల కళ్ళ అలసట కూడా తగ్గిపోతుంది. శరీరంలో వ్యర్థాలు పేరుకుపోయినప్పుడు రకరకాల సమస్యలు బాధిస్తాయి. గోరువెచ్చని నీళ్లు తాగడంతో ఈ వ్యర్థాలను దూరం చేసుకోవచ్చు. చర్మం సంబంధిత సమస్యలు తగ్గుముఖం పడతాయి. రోజు మనం తీసుకునే ఈ గ్లాస్ నీళ్లలో 4-5 చుక్కల నిమ్మరసం కలపడం వల్ల చర్మానికి కొత్త కళ కూడా వస్తుంది. కొంతమందికి శ్వాస మార్గాల్లో కఫం పేరుకుపోయి గాలి పీల్చుకోవడం కష్టమవుతుంది. అలాంటి వారు అత్తి పండ్లను వాడితే శ్వాస సమస్య తీరుతుంది. అలుపు, అలసట తగ్గి శ్వాసకు ఉపకరించే కండరాలు శక్తివంతమవుతాయి. కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు, పులిత్రేనుపులు వస్తున్నప్పుడు చల్లని నీళ్లు త్రాగుతూ ఉంటే క్రమంగా ఆ లక్షణాలన్నీ తగ్గిపోతాయి. పావు కప్పు బార్లీ గింజలను 2.5 లీటర్ల నీళ్లలో కలిపి సగం నీళ్లు మిగిలేంత వరకు మరిగించి దించి వడపోసుకొని తాగాలి. ఇలా 2 రోజుల పాటు చేస్తే పేగుల పనితీరు మెరుగవుతుంది.